అందరికీ నమస్కారం అండి. Bachi rao ప్రవచనాలకి అందరికీ కూడా ఆహ్వానం చెప్తున్నాను. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాద శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని ఖానముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. ఓం నమో శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. ఓం నమో శ్రీ మన్ ఓం నమో శ్రీకృష్ణాయ నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. జగద్గురునైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ప్రవచన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. నారాయణునికి ఇష్టమైనటువంటి ఈ జ్ఞాన సభకి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ సృష్టి రహస్యం మీద నాకున్న పరిజ్ఞానం మేరకు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. తప్పులుంటే మన్నించండి, క్షమించండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. మరింత మెరుగ్గా చెప్పడానికి నేను నాకున్న పరిజ్ఞానం మేరకు ప్రయత్నం చేస్తాను. సృష్టి రహస్యం. ఇక్కడ ఈ జీవాత్మ ఈ పరమాత్మల గురించి మనం మాట్లాడుకుందాం అంతకుముందు. అదేవిధంగా పరకాయ ప్రవేశ విద్య గురించి, అదేవిధంగా మరి శుక్రాచార్యుల వారికి ఉన్నటువంటి తెలుస్తున్నటువంటి సహజంగా ఉన్నటువంటి విద్యలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. కానీ ఇవన్నీ కూడా భగవంతునికి సంబంధించినవి మాత్రమే. అంటే ఆ భగవంతుడు ఎవరైతే సృష్టికర్త ఉన్నాడో ఆ సృష్టికర్త మాత్రమే ఈ విద్యలని ఎవరికైతే అందిస్తే అది దుర్వినియోగం కాకుండా ఉంటుందో, ఎవరైతే మానవాళికి ఉపకారం మేలు చేస్తారో వారికి మాత్రమే అవి అందించడానికి అందించేలాగా పరమాత్మ చేస్తాడు తన యొక్క మాయాతో. ఇది పరమ సత్యమైనటువంటి విషయము. అయితే మృత సంజీవిని విద్య అనేది ఎవరికి పడితే వారికి అది లభ్యము కాదు, ఎంత ప్రయత్నం చేసినా. అదేవిధంగా సృష్టి వినాశనానికి ఎవరైతే పాల్పడతారో, ఎవరైతే సృష్టి మీద ప్రతిసృష్టి చేయాలని, ఈ సృష్టిలో సకల భోగాలను తమే అనుభవించాలని, అష్టసిద్ధులను కూడా పొందాలని ఎవరైతే ఈ యొక్క ఈ మోహంతో, దేహం మీద వ్యామోహంతో, ఇంద్రియ ఇంద్రియ సుఖల మీద మోహంతో పంచేంద్రియాల్ని అరిషడ్వర్గాల్ని అదుపులో లేకుండా కోరికల్లాగా పరు గుర్రాల్లాగా పరుగులె పరుగు పరుగులెత్తిస్తూ చేసేటటువంటి వారు ఎవరైతే ఉంటారో అంటే తమోగుణ ప్రధానమైనటువంటి వారు. ఈ తమోగుణ ప్రధానమైనటువంటి వారికి భగవంతుడు ఇటువంటి విద్యలను అందివ్వడు అనేది పరమ సత్యమైనటువంటి విషయము. ఎందువలన అంటే ఏదైనా ఒక విద్య ఉంది అంటే, ఇస్తున్నాడు అంటే దాని ద్వారా అతనికి ఒక పరిపూర్ణ సిద్ధిని పొంది లోకానికి కొంత ఉపకారం చేస్తూ అతను తన ఆత్మకి జ్ఞానాన్ని సముపార్జించుకొని తద్వారా తన కర్మలను తొలగించుకొని మరుజన్మలో ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటూ అంతిమంగా అతను పరమాత్మకి సమీపంగా సంచరించే ఒక జీవాత్మగా మారడానికి ప్రతి ఒక్క జీవాత్మకి కూడా పరమాత్మ అవకాశం ఇస్తాడు. కానీ అంటే మన ఉదాహరణగా చెప్పుకోవాలంటే ఒక పరీక్ష రాస్తున్నప్పుడు అందరికీ కూడా ఒకే విధమైనటువంటి ప్రశ్నాపత్రం అందిస్తారు. కానీ ఆ ప్రశ్నాపత్రంలో అందరూ ఒకే విధమైనటువంటి మార్కులు పొందుతున్నారా? అదేవిధంగా ఒక ఉపాధ్యాయుడు ఆ తరగతిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా సమానంగానే ఒకే విధంగానే ఉపదేశం, మంత్రోపదేశమైన విద్య అయినా చెప్తారు. కానీ దాన్ని గ్రహించేవారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా గ్రహిస్తారు. అదేవిధంగా ఈ శాస్త్ర సాంకేతికాలు నూతన విధంగా టెక్నాలజీ అని ఇవన్నీ అభివృద్ధి చెందుతూ వైద్యశాస్త్రము, ఇతరత్ర వైజ్ఞానిక శాస్త్రము ఇవన్నీ అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలాగా అంటే ఎవరికైతే అది దాని యోగ్యత ఉందో అది వారికి మాత్రం అందిస్తేనే మానవాళికి ఉపయోగపడుతుంది, తద్వారా లోకానికి ఉపయోగపడుతుంది. అదే అర్హత లే అంటే తమోగుణ ప్రధానమైనటువంటి వారికి కనుక ఒక విద్య ఇస్తే ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఈ శాస్త్ర సాంకేతిక ఇవన్నీ కూడా అర్హత లేని వారు కనుక దీన్ని పొందితే వారి వల్ల ప్రమాదం అనేదే ఉంటుంది. కాబట్టి అది ఏ సృష్టి రహస్యం. కాబట్టే పరమాత్మ అన్నీ కూడా అందివ్వడు. వారు మేము పొందాము అనే ఒక భావన మాయలో పొం మాయ కలిగిస్తాడే కానీ అంతిమంగా పరమాత్మకి మించి ఎవరు కూడా ఏది కూడా ఈ లోకంలో చెయ్యలేరు. అది ఏ సృష్టి రహస్యము.
ఒక ప్రయోగం అనేది అది ఫెయిల్యూర్ అవుతోంది అంటే దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళు సక్రమంగా చేశారు కదా అంటే పరమాత్మ వారికి వారి యొక్క స్థాయికి అంతకు మించి తెలియకూడదు అనే భావన చే కలిగి ఉన్నాడు కాబట్టి అది వైఫల్యం అనేది చెందినది. అంటే వారు దాన్ని ఏ ఉద్దేశ్యంతో చేశారు అనేది పరమాత్మకే తెలుసు, కానీ మిగతా వారికి ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ఎవరైనా సరే లౌకిక ప లౌకికపరమైనటువంటి జీవితంలో కేవలము వారి జ్ఞానం, వారిలో ఉన్నటువంటి జీవాత్మ జ్ఞానాన్ని పొందడానికి ఏ శాస్త్రమైనా ఏదైనా ఉపయోగించుకోవాలి. తద్వారా మానవాళికి ఉపయోగపడేలా ఉండాలి, లోక కళ్యాణార్థమే చేయాలి. కానీ వ్యక్తిగతంగా ఒక తమో గుణము కలిగి రజోగుణము కలిగి చేసినటువంటి విద్యలైనా శాస్త్రములైనా కూడా పరమాత్మ వారికి సంపూర్ణంగా అందివ్వడు. ఒకవేళ వారు పొందినా కూడా దాని యొక్క ఫలితాన్ని అంతిమంగా వారు పొందలేరు అనేది పరమ సత్యమైనటువంటి విషయము. ఇది ఏ సృష్టి రహస్యము. అదేవిధంగా ఇది చేస్తే ధనం వస్తుందని, అవి చేస్తే ధనం వస్తుందని చెప్తూ ఉన్నారు కదా, అవన్నీ కూడా అజ్ఞానంతో ఉన్నటువంటి మానవులు, అంటే అజ్ఞానము కలిగినటువంటి జీవాత్మలు అవి అవి ఏ విధంగా అంటే చాలా అజ్ఞానంతో నమ్ముతున్నాయి. కానీ ఒక్కసారి వాస్తవాన్ని, సత్యాన్ని మనం ఆలోచిస్తే ఏది కూడా సులభంగా ఈ లోకంలో లభించదు. ఏది లభించదు, ఏ వస్తువు కూడా సులభంగా లభించదు. అలా లభించింది అంటే అది వారికి పూర్వజన్మలో వచ్చి పుణ్యం అలా వస్తూ వస్తూ ఇక్కడ కూడా వారికి సులభంగా లభించలేదు. వారు కొంత సాధన చేసిన తర్వాతే వచ్చింది అనేది పరమ సత్యము. ఇది సృష్టి రహస్యము. జీవాత్మను పోషించుకోవడానికి వారు కష్టపడక తప్పదు, అంతవరకునే ఉండాలి తప్పించి అంతకు మించి చేస్తే వారు చేసేటటువంటి ఆ యొక్క ఏదైతే చెడు కర్మ ఉంటుందో, అంటే వీరు ఈ సంపాదన వల్ల ఎవరికైతే హాని కలుగుతుందో, ఎవరు ఇబ్బంది పడతారో ఆ కర్మ వీరిని వెంటాడుతుంది. మరో జన్మలో, ఈ జన్మలోనా వస్తుంది, అది ఎక్కువైన నాడు మరో జన్మలో కూడా వారిని వెంటాడుతుంది అనేది పరమ సత్యమైనటువంటి విషయం.
ఎవ్వరూ కూడా ఎవరి జీవితాల్ని మార్చలేరు. తల్లిదండ్రులు దేహాన్ని మాత్రమే ఇస్తున్నారు తప్పించి అంతకు మించి వారి యొక్క కర్మ, ఆ జీవాత్మ చేసినటువంటి కర్మ ఫలితాలను తల్లి జన్ జన్మనిచ్చిన తల్లిదండ్రులు తొలగించలేరు. వారికి దేహం ఇచ్చినటువంటి తల్లిదండ్రులే ఆ జీవాత్మ యొక్క కర్మ ఫలితాలను తొలగించలేనప్పుడు మిగతా వారు పూజలు పునస్కారాలు చేసి తొలగిస్తామని చెప్తున్నారు. అది అజ్ఞానము. గ్రహ దోషాలకి నివారణ అంటే ఈ రాయి పెట్టుకుంటే, రుద్రాక్ష పెట్టుకుంటే, మాల వేసుకుంటే అని చెప్తున్నారు కదా. ఇదంతా కూడా ధన సంపాదన, వారు భుక్తి కోసం, వారు జీవించడం కోసం ఇవన్నీ చెప్తున్నారు. కానీ ఇందులో పరమ సత్యం ఏదైనా ఉందా అని ఆలోచించుకునే జీవాత్మ, జ్ఞానము కలిగిన జీవాత్మ ఆలోచించగలిగితే ఇందులో ఏదైనా సత్యం ఉందా? ఇలా చేయడానికి అవకాశం ఉందా? ఉంటుందా? మనము కొన్ని రకములైనటువంటి తినకూడని పదార్థాలు తినడం వల్ల దేహానికి రోగం వస్తే ఆ రోగము వీరు చేసినటువంటి పనుల వల్ల తగ్గిపో నయమవుతుందా? ఏది కూడా నయమవదు. వారి యొక్క కర్మను వారు అనుభవించవలసినదే. రోగములు అనేటటువంటివి జ్యోతిష్ శాస్త్రంలో ఆరవ స్థానము రోగాలను చెప్తుంది. అక్కడ ఉన్నటువంటి గ్రహాల యొక్క బలాబలాలను బట్టి, ఆ యొక్క గ్రహ స్థితిని బట్టి, గ్రహాల వీక్షణాలను బట్టి, ఆ గ్రహం ఉన్నటువంటి బాల్య యవ్వన వృద్ధాప్య అవస్థలు ఏ అవస్థలో ఉంది, ఎవరితో కలిసి ఉంది, శుభగ్రహ వీక్షణ ఉందా, ఇవన్నీ పరిశీలన చేసినప్పుడు వారికి కనుక ఒక రోగం అనేది ఆ చక్రంలో డిసైడ్ చేసినట్లయితే ఆ రోగం వారికి వచ్చి తీరుతుంది. ఆ వ్యాధి ఆ వ్యాధి నుంచి వారు ఉపశమనం పొందడం అనేది జరగనటువంటి విషయం. కానీ ఏదైనా కూడా మందులు వాడడము, ఔషధాలు వల్ల తాత్కాలిక ఉపశమనము కొన్ని కొన్ని వ్యాధులకి కలుగుతుందే కానీ అన్ని వ్యాధులకి జరగదు. ఇది పరమ సత్యమైనటువంటి విషయము. కానీ ఇది తెలియక వాళ్ళు నయం చేస్తాము అని చెప్పి వల్ల వీరు నమ్మి ధనాన్ని ఖర్చు పెట్టుకుంటారు. వీరు కష్టపడి సంపాదించిన ధనమంతా కూడా వృధా అయిపోతుంది, కానీ ఏది జరగదు. కాబట్టి ఎవరు జీవితాలని ఎవరు కూడా మార్చలేరు. వారికి వారే, ఎవరికి వారే భక్తి ద్వారా, ధ్యానం ద్వారా, వారి ఆహారపు అలవాట్ల ద్వారా, వారి జీవన విధానము ద్వారా ఒక క్రమశిక్షణతో కొంతవరకు వారు తమ జీవాత్మకి జీవాత్మలని జ్ఞానవంతుగా చేసుకొని కొంత కర్మ తగ్గించుకోగలిగితే, అంటే సత్వగుణాన్ని అధికంగా కలిగి ఉన్నట్లయితే, మాయామోహాల నుంచి కొంత బయటకు వచ్చినట్లయితే అప్పుడు వారి జీవాత్మ ఈ జన్మలో కొంతవరకు వారి కర్మఫలం తొలగి మరుజన్మకి మంచి జన్మ అంటే పరమాత్మకు సమీపంగా సంచరించే జీవాత్మలుగా జన్మ లేకుండా కొద్ది కాలం పరమాత్మ దగ్గర ఉండే అవకాశం అనేది లభిస్తుంది. ఇది ఏ సృష్టి రహస్యము. కాబట్టి అక్కడ అనేక వస్తువులు పెడతారు, కానీ ఏది తినచ్చు ఏది తినకూడదు అనేది నీ విచక్షణ జ్ఞానం బట్టి ఆధారపడి ఉంటుంది. లడ్డు ఉంది, జాంగీరు ఉంది, అక్కడ యాపిల్ పండు ఉంది, జామకాయ ఉంది. ఏది తింటే నాకు అన్నీ తీయగానే ఉంటాయి, ఇది తీయగానే ఉంటుంది, అది తీయగానే ఉంటుంది. కానీ అవి రంగురంగులు వేయడం వల్ల ఆ మధుర పదార్థాలు అనేటటువంటివి, ఆ స్వీట్లు మనకి చాలా ఆకర్షణ కల్పి కలిగిస్తాయి. వీటికి సహజంగా ఉన్న వాటికి ఆకర్షణ ఉండదు. అంటే ఇత్తడి వస్తువులు బాగా, మాయ వస్తువులు అనేవి బాగా మెరుస్తూ ఉంటాయి బంగారం కన్నా. ఎందువల్ల? అది ఏ సృష్టి వైపరీత్యము, అది ఏ సృష్టి రహస్యము కూడా ఆ విధంగానే కనిపిస్తాయి. కానీ మనము జ్ఞానము విచక్షణ కలిగి ఉన్నటువంటి వారు ఆ విధంగా ఆలోచించుకోవాలి. ఇది తింటే నాకు అనారోగ్యం వస్తుంది, అది అది కూడా మధుర ఫలమే, ఇది మధుర ఫలమే కదా, ఆ మధుర ఫలాన్ని తినాలి అనేటటువంటి ఒక కోరిక అయితే ఉండి ఉండవచ్చునుగాక, ఉంటుంది. దానికి వారు ఏమించుకోవాలి? ఎటువంటి రోగాలు లభి రాని సహజ సిద్ధంగా లభించే భగవంత్ ప్రసాదమైనటువంటి సహజమైన ఫలాలను స్వీకరించాలి. మానవులు తయారు చేసినటువంటి కృత్రిమపరమైనటువంటి ఈ పదార్థములు స్వీకరించడం వల్ల అనారోగ్య కారణమవుతుంది అనే విషయాన్ని తెలుసుకున్న రోజున వారు పరిపూర్ణమైనటువంటి జీవాత్మలుగా ఉంటారు. అది వారి విచక్షణ జ్ఞానం, వారిలో ఉన్న సత్వగుణము, వారి ధ్యాన శక్తి మీద ఆధారపడి ఉంటుంది. కానీ పరమాత్మ అందరికీ కూడా అన్నీ చూపిస్తాడు, వాడుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఒక్కరు వ్యక్తి ఒకరు ఒక ఒక పరికరాన్ని మంచిగా వాడుకుంటే అదే పరికరాన్ని ఇంకొకడు దుర్వినియోగం చేసిన వాడు కూడా ఉంటాడు అనేది పరమ సత్యము. శాస్త్ర సాంకేతికమైన వేరే ఏ వస్తువైనా కూడా లోకంలో అలా దాన్ని చెడ్డగా తయారు చేసేవాడు ఎవరు అంటే తమో గుణం కలిగినటువంటి వాడు ఆ విధంగా చేస్తాడు. సత్వగుణం కలిగినటువంటి వాడు సృష్టికి ఉపయోగపడేలాగా దాన్ని వాడుకుంటాడు. ఇది అంటే ఒక వస్తువును తన కోసం వాడుకోవడం, లోకంలో అందరి కోసం వాడడంలో తేడా ఉంది కదా.
తేడా ఉంది కదా, ఉందా లేదా? ఉన్నది. నేనే మొత్తం వాడేసుకోవాలి అనే ఒకటి ఒకటి నేను మాత్రమే వాడుకోవాలి, ఎవ్వరికీ అది లభించకూడదు అనేది ఒక గుణం. నేను వాడుకుంటాను, అందరూ వాడుకుంటారు అనేది ఇంకా గుణం. ఇప్పుడు చెప్పండి, ఏ గుణం మంచిది? ఏ గుణం మన ఎవ్వరికీ దక్కకూడదు అని అనుకునే గుణం ఉంటుందే, నాకు మాత్రమే కావాలి, ఎవరికి ఇవ్వకూడదు.
ఈ గుణం ఉన్న వాళ్ళకి పరమాత్మ చాలా దూరంగా ఉంటాడు. ఎందువల్ల అంటే వీరి వల్ల లోకానికి తీవ్రమైనటువంటి అపకారం జరుగుతుంది కాబట్టి ఇటువంటి వారికి ఏ సిద్ధులైనా సరే అందించేటప్పుడు స్వామి చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించి వారికి అందించడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఇలాంటి వారికి అందించడానికి స్వామి అస్సలు ఇష్టపడడు. ఎందుకు అంటే వీరి వల్ల అపకారం జరుగుతుంది కదా, అందువల్ల అంతే. అంతకు మించి ఇంకా ఏమీ లేదు. అందరి పట్ల సమభావాన్నే, ప్రేమని, దయని చూపిస్తాడు ఆ యొక్క సృష్టికర్త అయినటువంటి ఆ పరమాత్మ. ఈ వీడియో ఇక్కడితోటి ముగిస్తున్నానండి. మరిన్ని కొత్త కొత్త వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Thank you to all.